హాయ్ అందరికీ, welcome to my channel Mahishekhar. Subscribe చేయండి. ఈరోజైతే ఒక రోటి పచ్చడి చూపిస్తున్నా మీకోసము. చింతకాయ పచ్చడి అనమాట. నాకు మా అక్క పెట్టించింది చింతకాయ చట్నీ. ఫస్టే వాళ్ళు తొక్కి పెట్టుకుంటారు అనమాట వన్ ఇయర్కి ఒకసారి అట్లా. ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు, అది చాలా బాగుంటుంది అట్లా. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని పోపు పెట్టుకోవచ్చు, కొంచెం పచ్చిమిర్చి దంచేసుకొని అట్లా అనమాట. సో నేను అదే చూపిస్తున్నా ఈరోజు. ఇంకా ఏం లేదు, సింపుల్ ప్రాసెస్ అనమాట ఇది. కొంచెం చిన్న బాండి పెట్టుకొని మనకి ఎంత కావాలో అంత చట్నీ తీసుకొని దానికి సరిపోయే పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి వేంపుకొని దాంట్లోనే కొంచెం జీలకర్ర రెండు మూడు ఎల్లిపాయలు వేసేసుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకొని రోట్లో వేసుకొని దంచాలి. దంచిన తర్వాత అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత ఈ చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, ఇదే చింతకాయ పచ్చడి దాంట్లో వేసేసేయాలి. దాంట్లో వేసుకొని మంచిగా మెత్తగా దంచేసేయాలి. మెత్తగా అంటే బా ఆల్రెడీ చింతకాయ పచ్చడి ఇంకా మెత్తగానే రుబ్బి పెడతారనమాట ఫస్టే మనం తొక్కి పెట్టుకునేటప్పుడే. ఇంకా దాన్ని మెత్తగా రుబ్బాల్సిన అవసరం ఏమి ఉండదు. ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, ఈ ఎల్లిపాయలు ఇవన్నీ మాత్రమే కొంచెం మెత్తగా దంచేలాగా చేసుకోవాలి. మిక్సీలో అయితే ఏముంది, మె ఒక్కసారి తిప్పగానే మెత్తగా అయిపోతాయి. రోట్లో అట్లా కాదు కదా, రోట్లో దంచే వాళ్ళకి తెలుస్తుంది ఎట్లా అవుతుంది అని చెప్పి. కొంచెం అట్లా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. రోట్లో దంచితే ఇంకా సూపర్ అయితే చట్నీలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అవి మెత్తగా అయిన తర్వాత ఈ చింతకాయ చట్నీలో ఆల్రెడీ పసుపు అన్నీ ఉప్పు కలిపేసి ఉంటాయి. కొంచెం ఉప్పు చూసుకొని వేసుకొని ఇంకా ఈ చింతకాయ పచ్చడి కూడా ఆ పచ్చిమిర్చి దాంట్లో వేసేసుకొని కొంచెం మెత్తగా ఒక టూ మినిట్స్ అట్లా రుబ్బేసుకుంటే, బాగా రుబ్బుకోవాలి. రుబ్బుకుంటే అంతా కలిసిపోతుంది అనమాట. అట్లా రుబ్బాలి, నేను ఎట్లా రుబ్బుతున్నానో అట్లా రుబ్బాలన్నమాట రోట్లో. అట్లా రుబ్బి ఇంకా టేస్ట్ ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది ఉప్పు కారం ఏమన్నా పచ్చిమిర్చి తక్కువ అయిందా లేకపోతే ఏంది అని. అది చూసుకున్న తర్వాత ఇంకా బాండి పెట్టుకొని బాండి కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని ఈ రోట్లో దంచుకున్న పచ్చడి దాంట్లో వేసేసుకొని మంచిగా కలపాలి. కలిపి ఇంకొకసారి టేస్ట్ చూస్తే అద్రిపోతుంది టేస్ట్ అయితే. చింతకాయ పచ్చడి చిన్నపిల్లలకు పెడితే అయితే చాలా మంచిది అసలు. కొంచెం నెయ్యి వేసి వేడివేడి అన్నంలా మంచిగా పిసికి తినిపియాలి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా మంచిది, మనకు కూడా మంచిది. ఇంకా నేనైతే టేస్ట్ చూసినా బాగా పర్ఫెక్ట్ సెట్ అయింది. ఇంకా వేడివేడి అన్నం పెట్టుకొని తింటే నెయ్యి వేసుకొని మీదంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మా పిల్లలకు బాగా ఇష్టము. నేను వేడివేడి అన్నం ఉన్నప్పుడే తింటా, చల్లన్నంలో నాకు అస్సలు తినబుద్ధి కాదనమాట. ఇంకంతా డబ్బాలకు పెట్టేసుకొని ఇంకా తినడమే. టేస్ట్ అయితే చూసినా సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లా చేసుకోండి రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది. అంతే, బాయ్. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.